గాజువాక జీవీఎంసీ డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్ కొండపై కొలువైన దుర్గాదేవి ఆలయ సన్నిధిలో ముప్పై ఆరు అడుగుల అతిపెద్ద దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ మేరకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. అర్చకులు నిర్ణయించిన సమయానికి కొబ్బరికాయ కొట్టి నిలువెత్తు విగ్రహానికి శంకుస్థాపన చేశారు. దేశంలోనే ప్రప్రథమంగా ఇంతటి విగ్రహం ఏర్పాటు కావడం గాజువాక ప్రాంత భక్తుల అదృష్టంగా భావిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కొండ పై భాగంలో మహిమాన్విత తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. కోరిన వరాలిచ్చే కొంగు బంగారంగా పిలువబడే దుర్గమ్మకు నిలువెత్తు రూపం నిజంగా అపరూపమేనంటూ పలువురు భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. దాతలు కూడా ఈ మహోన్నత కార్యక్రమంలో తన వంతుగా సహకారాన్ని అందించాలనుకుంటే nine eight double six three one double three nine four number కు సంప్రదించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల అప్పల సూరి రాయుడు, వెంకటేశ్వరరావు, జ్యోతి, బద్దేటి అప్పలకొండ, మంగమ్మ, పిట్ట వాసుదేవరెడ్డి, బృందావతి, అల్లు తిరుపతిరావు, అసిరమ్మ, కరకవలస గౌరీ ప్రసాదరావు, శారద దంపతులు పాల్గొన్నారు.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష
నమః ఫలాయ నమః ధూపాగ్రాపయామి ఫలప్రమదనాయ నమః సాక్షాత్ ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామి దీపాంతరం దర్శయామి. నైవేద్యం గృహీత్వా.
బాహో కావూరుపాదాపృష్యేతి బ్రాహ్మణోऽస్యముఖమాసీత్ బాహురాజన్యః కృతః ఊరు తతస్య యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో.
అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం
త్రిపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః.
సహస్రాక్ష సహస్రపాద్.
భవ
ఇవాళ చాలా పెద్ద ఉంది స్వామి.
భూమి ఉన్నది. అక్షతలు గోవింద మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు చేస్తున్నటువంటి ఈ సత్కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఎప్పటిలాగే ఇది కూడా పరిపూర్ణమైనటువంటి విజయం కలగాలని తద్వారా కూడా.
ఈరోజు పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడు, మరి డెబ్బై రెండో వార్డు దుర్గనారు కొండపైన అమ్మవారి కొండపైన మరి ముప్పై ఆరు అడుగులు ఏది చేసినా తొమ్మిది సంఖ్యతో నలభై మూడు అడుగులు రెండు అంగుళాల ప్లాట్ఫామ్ పొడవు ఎడల్పు అమ్మవారి విగ్రహం ముప్పై ఆరు అడుగులు. అలాగే ఇది మీకు ఎంత దీనిగా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేనిది ఇక్కడ ఉన్నది. అంత గొప్ప మహాతల్లి మన అదృష్టం కొలిది గాజువాకలో ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మనసున్న మహారాజులు, మనసున్న మహాతల్లులు అందరూ కూడా ఈ తల్లికి సహాయ సహకారాలు అందిస్తారని ప్రతి ఒక్కరూ కూడా ఇంత పెద్ద విగ్రహం ఏ స్టేట్ లో లేదు కాబట్టి, భారతదేశంలోనే లేదు కాబట్టి, మందే కాబట్టి మనం గర్వించగలిగే శక్తి ఎంత గొప్పది. హైదరాబాద్ చార్మినార్ ఉందని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో మన గాజువాకలో అమ్మవారి విగ్రహం ఉన్నదని అంత గొప్పగా చెప్పుకోవడానికి ఆ మహాతల్లి ఇక్కడ కొలువై ఉంది కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే దీని ఒక డెవలప్మెంట్ కి మీరు ఎవరైనా సహాయం అందించాలనుకుంటే ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్పదలుచుకున్నాం. Nine eight double six three one double three nine four. దీనికి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనది సగౌరవంగా మన ఊర్లో ముప్పై ఆరు అడుగుల విగ్రహం ఉన్నదని యావత్ భారతదేశం చెప్పుకోగలరు, అలాగే గాజువాక కూడా చెప్పుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.